హైదరాబాద్ అఫ్జల్ గంజ్ లో కాల్పులు జరిపిన దోపిడీ దొంగల ముఠాను పట్టుకునేందుకు పది బృందాలు ఏర్పాటు చేసినట్లు ఈస్ట్ జోన్ DCP బాలస్వామి తెలిపారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లతో పాటు శివారు ప్రాంతాల్లో దుండగుల కోసం గాలిస్తున్నట్టు వివరించారు. దోపిడీ జరిగిన తీరు చూస్తే ఈ ముఠా బీహార్కు చెందినదిగా ఉందంటున్న DCP బాలస్వామితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో కాల్పులు కలకలం రేపుతున్నాయి. ఈ కాల్పులకు సంబంధించి కూడా నిందితులు పట్టుకోవడానికి పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపడుతున్నారు. బీదర్లో జరిగిన చోరీకి సంబంధించి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఛత్తీస్గఢ్ రాయ్పూర్కు బయలుదేరడానికి వెళ్లే సమయంలోనే ఈ కాల్పులు జరిగినని చెప్పి పోలీసులు ప్రాథమిక నిర్ధారించడం జరిగింది. అసలు ఈ కేసుకు సంబంధించి కూడా గాలింపు చర్యలు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత ఎన్ని బృందాలతో కూడా గాలిస్తున్నారు, మనతో మాట్లాడడానికి ఈస్ట్ జోన్ DCP బాలస్వామి గారు ఉన్నారు అని మరిన్నో తెలుసుకుందాం. సార్, ఇప్పటికే కొంతవరకు ప్రాథమిక వివరాలు సేకరించడం జరిగింది. అంటే ఎన్ని బృందాలతో కూడా గాలింపు చర్యలు చేపట్టారు? ఈ బీ అంటే వీళ్ళు నిందితులకు సంబంధించి ఏ ప్రాంతానికి సంబంధించి మీరు ప్రాథమికంగా గుర్తించారు?
ఎస్టర్డే జరిగినటువంటి అఫ్జల్గంజ్ ఫైర్ ఇన్సిడెంట్లో దాదాపు పది టీంలు హైదరాబాద్ సిటీ పోలీసు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పోలీసు బృందాలు కూడా నిందితుల కోసం గాలిస్తున్నాయి. దీనికి ప్రాథమిక ఇన్వెస్టిగేషన్ ప్రకారము నిందితులు బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులుగా అనిపిస్తూ ఉంది. సో వాళ్ళు హైదరాబాద్ నుంచి రాయపూర్ వెళ్ళడానికి ఒక ట్రావెల్ ఏజెన్సీలో టికెట్లు బుక్ చేసుకోవడము, సో అటు నుంచి బీహార్ వెళ్ళడానికి ప్రయత్నించినట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మన పోలీస్ టీంలు నిరంతరంగా పనిచేస్తున్నాయి. త్వరలోనే వాళ్ళని పట్టుకుంటాం.
అంటే ఆ బీదర్లో జరిగిన చోరీకి సంబంధించి అక్కడ చోరీ చేసి ఇక్కడికి హైదరాబాద్ ఎందుకు కాల్పులు జరపాల్సిన అవసరం వచ్చింది?
ద నిందితులను వివరాలను పరిశీలించినప్పుడు వాళ్ళు మార్నింగ్ ఎస్టర్డే మార్నింగ్ బీదర్లో జరిగినటువంటి రాబరీ ఇన్సిడెంట్లోనే సేమ్ నిందితులు కూడా పాల్గొని హైదరాబాద్ వచ్చి ఇక్కడ నుంచి రాయపూర్ వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ట్రావెల్ బస్సులో ఎక్కినప్పుడు లగేజీ తనిఖీల్లో భాగంగా లగేజ్ తనిఖీ చేసినప్పుడు అక్కడ అనుమానాస్పదంగా మనీ కనబడము, దాన్ని బట్టి మేనేజరు లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసే క్రమంలోనే నిందితులు అతనిపై దాడి చేసి పారిపోయినట్టు తెలుస్తూ ఉంది.
అంటే ఇక్కడ అఫ్జల్గంజ్లో కాల్పులు జరిపిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఏ ప్రాంతానికి వైపు వెళ్ళినట్లు ఏమైనా ప్రాథమికంగా గుర్తించారు అసలు?
ప్రాథమికంగా వాళ్ళు కాల్పుల తర్వాత వాళ్ళు ఒక ఆటోలో ట్యాంక్ బండ్ నుంచి వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. అది కూడా ట్రేస్ అవుట్ చేస్తాం.
అంటే ఇప్పటికే బృందాలుగా ఏర్పడి కొంతవరకు వాళ్ళనైతే గాలింపు చర్యలు చేపడుతున్నారు. కానీ పర్టికులర్ వాళ్ళు ఇప్పటికే అంటే రాష్ట్రంలో ఉన్నట్టున్నారా లేదా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినట్లు ఏమైనా సమాచారం?
నిందితులు నైట్ మనము నైట్ ట్వెల్వ్ టూ వరకు కూడా చెక్ చేయడం జరిగింది. బట్ ఎక్కడ కూడా మనకు కనబడలేదు కాబట్టి నిందితులు సిటీ దాటి వెళ్ళినట్టే తెలుస్తూ ఉంది. బట్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి వాళ్ళ ఫోటోలు గుర్తించి వాళ్ళను త్వరలోనే అరెస్ట్ చేస్తాం.
అంటే దీంట్లో కాల్పుల్లో గాయపడిన బాధితుడు జహాంగీర్ పరిస్థితి ఏ విధంగా ఉంది? అంటే ఎన్ని బుల్లెట్లు అతని అతని శరీరంలో ఉన్నట్లు మీరు గుర్తించారు?
కాల్పుల సంఘటనను పరిశీలిస్తే మాకు అక్కడ ఒకటి ఒక బుల్లెట్ మాత్రమే ఫైర్ అయినట్టు తెలుస్తూ ఉంది. అది కూడా local made country made pistol ఉపయోగించి పెల్లెట్స్ గన్ ఉపయోగించి కాల్చినట్టు తెలుస్తూ ఉంది. అతనికి సింపుల్ ఇంజ్యూర్డ్ పర్సన్కి సింపుల్ ఇంజురీస్ ఫోర్ అయినాయి. అవి కూడా నార్మల్గానే ఉన్నాయి. ప్రస్తుతం పరిస్థితి నార్మల్గానే ఉంది.
సార్, అంటే ఈ ఘటనకు సంబంధించి బీదర్లో జరిగింది గ- జరిగిన ఘటన తర్వాత ఇక్కడ జరిగిన ఘటన ఆధారంగా చేసుకుని అక్కడ బీదర్ పోలీసులు ఇక్కడికి వచ్చారు. కానీ ఏదన్నా వాళ్ళకి సంబంధించి కూడా వివరాలు మీరు ఏమైనా సేకరించారు అక్కడ?
బీదర్కి సంబంధించిన ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా ఆ రాయపూర్ వెళ్ళేటువంటి ట్రావెల్ బస్సులో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళు కూడా వేరే కేసులలో రెండు ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిక్యూట్ చేయడానికి రాయపూర్ వెళ్తున్నట్టు ప్రాథమిక వివరాలు తెలిసినవి. దాన్ని మన బీదర్ ఎస్పీ గారితో కూడా కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు దో దారి దో దోపిడీకి సంబంధించిన వ్యక్తులు కాదని తెలుస్తుంది.
ఇది మొత్తం మీద గాలింపుకు సంబంధించి కూడా గాలింపు చర్యలు చేపడుతున్నాం. ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి వాళ్ళని త్వరగా పట్టుకునేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే ఆ గాయ గాయపడిన వ్యక్తికి సంబంధించి కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అతని ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉంది, ఎలాంటి ప్రమాదం లేదు చెప్తున్నాను. కానీ ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా ఈ దుండగులను పట్టుకొని తీరుతామని చెప్పి కూడా పోలీసులు అయితే ధీమా అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ అశోక్తో రమేష్, ETV హైదరాబాద్.